హలో ఎవ్రీవన్, చాలా డేస్ తర్వాత మళ్ళీ చికెన్ పికిల్ ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్స్ అయితే రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి, బట్ పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే స్టాప్ చేశాను. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇప్పుడైతే chicken pickle five K Gs order చాలా ఫాస్ట్గా కావాలి అన్నారు. యాక్చువల్లీ నైట్ చెప్పారు, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కావాలి అంటే ఖచ్చితంగా చేసిస్తానని చెప్పేసి ఒప్పుకున్నాను. ఇంకా చికెన్ అయితే బోన్లెస్ కొట్టించేసాను, చాలా ఫ్రెష్గా అయితే ఉంది. కొంచెం కల్లుప్పు పసుపు వేసి నీట్గా టూ టు త్రీ టైమ్స్ అయితే
Three to four times fresh వాటర్తో ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. అప్పుడే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, ఇంకా ఇంట్లో మసాలాలని అన్నీ నేనే ప్రిపేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, ఇంకా నెక్స్ట్ డే పెడదాం కదా అని ఈలోపు ఆర్డర్ కన్ఫామ్ అయిపోయింది. ఇంకా లెమన్స్ కూడా తెచ్చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి chicken pickle, prawns pickle, mutton pickle, fish pickle. మన దగ్గర ఆల్ పికిల్స్ are అవైలబుల్గా ఉన్నాయి. ప్రైజెస్ కూడా the reasonable prices అని చెప్పొచ్చు. వన్ కేజీ వచ్చేసి చికెన్ విత్ బోన్ అయితే twelve hundred, chicken with boneless అయితే ఫోర్టీన్ హండ్రెడ్. మెన్యూ అండ్ అలానే వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను. సో మీరు మెన్యూ చూసుకున్న తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మనకి ముక్క ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగుంటుంది పికిల్ అనేది. నిజంగా అంత హోమ్ మేడ్ చేసి ఇవ్వాలంటే ఎవరో కానీ ఇవ్వరండి. అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, జస్ట్ మన వరకు నా పచ్చళ్ళు తిన్న వాళ్ళు చాలా సాటిస్ఫై అవ్వాలి, మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ తీసుకురావాలి, మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలని ఇంట్లో నేనైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటానో అలానే వాళ్ళకు కూడా అంతే హైజెనిక్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం నా బాధ్యత. సో చాలామంది ప్రీవియస్ కస్టమర్స్ కూడా నాకు కాల్స్ చేసి పికిల్ కావాలి అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇంకా ముందు ముందు ఇంకా పెద్దగా పెట్టాలని ప్లాన్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ పికిల్ అయితే చాలా బాగుంది. పికిల్ ఎంత పెట్టినా సరే పల్లి ఆయిల్ అండ్ అలానే నిమ్మరసం తగిలిస్తేనే దాని టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. చాలా రకాల ఆయిల్స్ ఉంటాయి, బట్ అవేమీ కాకుండా ఇలా పల్లి ఆయిల్తోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిల్వ కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే త్రీ మంత్స్ గ్యారంటీగా ఉంటుంది. సో ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి కాదు, నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much for your love.